హలో మేడం, బాగున్నారా అండి?
హాయ్ హాయ్ మ్యామ్, బాగున్నారా?
ఈరోజు బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ హర్షిత సారీస్ అయితే మీ ముందుకు వచ్చిందండి.
వచ్చేసాం మేడం.
ఓకే, ఏం మేడం ఇవాళ స్పెషల్ ఏంటి?
ఇవాళ మళ్ళీ 250 రూపీస్ ఐటమ్ మేడం. అదే ఫ్యాన్సీ పట్టు అని పెట్టా కదా 10 days back, అవి ఆ రోజే అయిపోయినాయి మేడం, 4 అవర్స్లో అయిపోయినాయి.
ఓకే, అవును. ఓకే
అప్పటి నుంచి ఆ మెసేజ్లు వస్తూనే ఉన్నాయి.
ఓకే
నేను వీలు చూసుకొని చేస్తా మేడం అని రిప్లై చేస్తూనే ఉన్నా. ఇవాళ ఐటమ్తో వచ్చా మేడం.
ఓకే ఓకే అండి. లాస్ట్ టైం మనం ఏదైతే 250 రూపీస్కి పట్టు ఫ్యాన్సీ పట్టు శారీస్ వీడియో అయితే చేసామా అండి, ఆ స్టాక్ అయితే అవైలబిలిటీ లేదనమాట. సో అప్డేటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అవైలబిలిటీలో మన వీడియో అయితే షేర్ చేస్తున్నాము. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
ఒకటి రెండు ఓపెన్ చేస్తా మేడం.
1
ఈ శారీ గురించి చెప్తున్నా మేడం నేను. ఇది 5:30 నుంచి 6:30 దాకా ఎంతైనా రావచ్చు cutting. Okay madam, with blouse or without blouse.
okay, అంటే with blouse or without blouse ఉండొచ్చు. Okay
Weaving mistake ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
okay okay
మరక ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. so మనకి అంత రీజనబుల్ కాస్ట్.
okay okay
లేకపోతే 450 మనం కొనాలంటే ఫ్రెష్.
okay.
Okay ma'am, సగానికి సగం తేడా వస్తుంది మేడం.
So మీకు ఈ విధంగా ఉంటుందండి. ఆల్మోస్ట్ తెలుసు మనము ఈ ఐటెంలో ఇది థర్డ్ వీడియో అండి. ఆల్రెడీ 2 వీడియోస్ ఆల్రెడీ మనం పోస్ట్ చేసాము, ఇది థర్డ్ వీడియో అనమాట.
ఎస్ మేడం,
ఓకే, స్కర్ట్ టైప్ బోర్డర్ వచ్చిందండి, ఎంత బాగుందో.
ఇప్పుడు కూడా చాలామంది Waiting madam.
so ఏంటంటే మీరు ఎక్కువ మిస్టేక్ ఏదైనా మిస్ప్రింట్ ఏదైనా వీవింగ్ వచ్చింది అనుకోండి, కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, లేదనుకోండి హ్యాపీగా శారీగా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే,
సో వీటిలో ఉన్నటువంటి ఆప్షన్స్ అన్ని కూడా, కలర్ ఆప్షన్స్ కానివ్వండి, డిజైన్స్ అన్ని కూడా వన్ బై వన్ చూపిస్తామండి.
ఇట్లా ప్లే చేద్దాం madam.
Okay, so same open చేసిన శారీ ఎలాగో అలానే ఉంటుందండి, జస్ట్ కలర్ మాత్రమే మారుతుంది.
okay, మా నేను పెట్టి నువ్వు తీసేస్తుండు లక్ష్మి, నేను అలా పెడుతుంటా, నువ్వు తీసేస్తుండు. తీసేస్తా. Okay madam,
And next beautiful colour అండి, maroon and green colour combination వస్తుంది. Okay, and next beautiful sari, grey colour with maroon colour combination.
okay madam, same pattern different colours.
And మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఇది ఇలా వస్తుంది
ఓకే, ఈ విధంగా వస్తుంది.
ఉండమ్మా, ఇలా ఉంచి లేకపోతే
ఓకే, నైస్. ఇవన్నీ కూడా 250 అండి. లాస్ట్ టైం ఆల్రెడీ మనము పోస్ట్ చేసాము వీడియోలో. సో చాలా మంచి రెస్పాన్స్ అనేది ఉంది, ఇంకా వెయిట్ చేస్తున్నారు ఐటెం కోసం అయితే చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరొక colour combination.
ఇదిగోండి,
Okay, grey.
ఇవన్నీ ఇలా వస్తాయి మేడం.
Okay,
different అంటే ఇటువైపు ఇస్తుంది
nice. Okay okay, navy blue అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే అండి, ఓపెన్ చేసిన శారీయే బాగుంది అనుకొని దానికోసమే ఒక కొట్లాట జరుగుతుందండి.
ఉండమ్మా, టిక్ మార్క్ చేయటానికి కొంచెం.
సో అందుకోసం ఏంటంటే ఇలా ఫోల్డింగ్ మీద ఉందనుకోండి, మీకు కూడా క్లియర్లీ అర్థమవుతుంది అనమాట. ఓపెన్ చేసిన శారీయే బాగుంది అనేది కాకుండా.
ఓకే మేడం,
Okay, and next beautiful colour combinations కూడా చూద్దామండి వన్ బై వన్.
ఇదిగోమ్మ తీసే మా,
అండ్ మరొక beautiful colour orange.
ఇదిగోండి, ఇవన్నీ చాలా బాగుంటాయి మేడం.
Okay, nice.
స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి మేడం, చాలా బాగుంటాయి.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇదండి, మరొక ఏదన్నా వస్తుంది అన్నాం కదా, ఇలా అన్నమాట.
ఇదిగోండి ఇదిగోండి.
ప్రతి దానికి వస్తుందని కాదు, ఏదో ఒక దానికి వస్తుంది.
కానీ వాష్ పడితే పోతున్నాయి మేడం.
ఓకే.
2-3 వాష్ చేసి చూసారు కదా తీసుకున్న వాళ్ళు చెప్పారు.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే,
దీనిలో కలర్స్ ఇట్లా బుటాలో కలర్స్.
నైస్. ఓకే, అండ్ మరొక beautiful colour, rare colour combinations అండి. సో ఒకటే ప్యాటర్న్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా వన్ బై వన్ చూపిస్తున్నాము.
మళ్ళీ కొంచెం dark, same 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 colour,
ఓకే, నైస్. okay, same అండి, సేమ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఓకే, మరొక రేర్ యాష్ కలర్, ఇది pink and green అండి.
dark ash, pink colour,
మరొక rare colour combination. Next beautiful colour.
ఇవన్నీ Same madam.
Okay, 3 వచ్చాయండి అదే ప్యాటర్న్లో.
ఇది సేమ్.
ఓకే, సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి.
ఓకే మ్యామ్.
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. And next beautiful design, and last time కూడా మోస్ట్ ట్రెండింగ్ అనమాట. చాలా వీడియోస్లో మనం చేసాం, 2 వీడియోస్లో చాలా శారీస్ వచ్చాయండి ఈ కాంబినేషన్లో.
<laughs>
చాలా బాగుంటుంది, అంతా కూడా వీవింగ్ అనేది వస్తుంది.
ఇదిగో చూడండి, ఇదిగో చూడండి మేడం పళ్ళు,
ఆల్ ఓవర్ శారీ ఇలా, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ light weight madam, కనిపిస్తుంది కదా మీకు ఎంత ఫ్రీగా మూవ్ అవుతుందో చూసారా.
okay ఓకే, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. చూసారా, ఏ డ్యామేజ్ కానీ ఏ మిస్ప్రింట్ కానీ లేదండి.
సాఫ్ట్గా ఉంటుంది మేడం. చూడండి క్లాత్ కూడా చూడండి, సాఫ్ట్,
ఇదంతా కూడా ఓన్లీ మీకు తక్కువ కాస్ట్లో అండి. ఎంత స్మూత్గా ఉందో.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా వస్తుంది. కలర్ ఆప్షన్స్ ఇద్దాం.
కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఓకే, సేమ్ వస్తుంది.
సేమ్ బ్లూ, ఇది ఉల్టా ఉంది మేడం శారీ, ఇలా వస్తుంది.
ఓకే ఓకే, కలనేత షేడ్ అండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే, నైస్. ఇది కూడా కలనేత షేడ్ వస్తుందండి. మరొక డిఫరెంట్ కలర్.
పెట్టారు అప్లై చేయట్లేదు.
Okay, nice.
మళ్ళీ ఇంకా పెడదాం, మళ్ళీ ఈసారి పెడదాం. ఓకే, ఇంకా దూరం అంటే
సో వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ మరికొన్ని ఉన్నాయండి, వాటిని కూడా నేను మీకు క్లియర్లీ చూపిస్తాను. ఇదిగోండి, ఈ ఒక్క సారీకి మనకు కొంచెం వీవింగ్ డిఫెక్ట్ వచ్చింది, మిగిలిన వాటికి ఎక్కడా కూడా లేదండి, రివర్స్లో ఉంది.
ఇది కూడా రివర్స్లో ఉంది మేడం శారీ.
Okay
ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి మేడం ఇట్లా వస్తుంది,
ఓకే ఓకే, nice.
ఇట్లా వస్తుంది.
సో మరికొన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ఈ ప్యాటర్న్లో, అవి కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇవి మిక్స్లు అన్నా కదా మేడం, ఒక్కోటి ఒక్కోలాగా వస్తాయి. ఇది కొంచెం చూడండి లెనిన్ స్టైల్ వచ్చింది.
ఓకే ఓకే, ఇది కాపర్ జరీ టైప్ వచ్చిందండి. మనకు వచ్చేసరికి ఇలా కాపర్ జరీ వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా.
పళ్ళు ర్యాండమ్గా ఓపెన్ చేస్తున్నా మేడం నేను, ఇది అది కూడా అనుకోలే మనం.
ఓకే, అవును.
ఇదిగోండి, ఇది ఎక్కువ డ్యామేజ్ వచ్చిందైతే నేను ఇవ్వను మేడం వీడియోకి, అంటే సేల్కి ఇవ్వను.
ఓకే,
ఒకవేళ ఆ పిక్ పెట్టినా సోల్డ్ అవుట్ చెప్తాను.
Okay madam, ఉండవు.
damages అయితే మీకేం ఉండవండి, మిస్ ప్రింట్ are miss weaving అంతే అనమాట.
నేను
అండ్ అసలు ఈ ప్రైస్లో శారీస్ ఎక్కడ వస్తున్నాయండి? బయట ఏదైనా దుపట్టా తీసుకోవాలన్నా కూడా ఆ కాస్ట్కి లేదు అసలు. బట్ మీకు ఇక్కడ వచ్చేసరికి ఆ సాఫ్ట్ పట్టులో ఉన్నటువంటి శారీస్ అనేది చాలా తక్కువ కాస్ట్ అయితే చూడొచ్చు.
ఇదిగోండి మేడం,
ఓన్లీ మనకు 250 రూపీస్ మాత్రమే ఉంటాయండి. అండ్ మరొక beautiful colour combination pink. Okay, nice.
పెట్టేమ్మా అవి పెట్టే.
ఇదే ప్యాటర్న్లో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ కూడా మనకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి.
గ్రీన్.
ఓకే, బోర్డర్ అన్నమాట ఇది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ యాష్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్లోనే లహరియా ప్యాటర్న్ వస్తుందండి ఈ డిజైన్ వచ్చేసరికి.
ఒక నిమిషం, ఇవి తీసాక మళ్ళీ పెడదాం.
ఓకే, ఫోన్ చూడండి.
<laughs> ఇదిగో నెక్స్ట్ ఇదిరా
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు లహరియా ప్యాటర్న్ టైప్ వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి కడ్డీ బోర్డర్ అనేది ఈ విధంగా మనకు కాపర్ జరీతో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. ఇదే ప్యాటర్న్ లో మరొక beautiful colour combination.
3 colours available ఉంది.
Okay, 3 colours అయితే అవైలబిలిటీ ఉన్నాయి. 3 కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి. Okay, and next beautiful option కూడా, కలర్ ఆప్షన్ కూడా చూద్దాము.
అది కాదు, ఇట్లానే నిలువుగా తీనా ప్రత్యూష.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది.
ఇదిగోమ్మా బిగ్ బార్డర్ ఇటు వచ్చి
అండ్ బార్డర్ ఈ విధంగా కడి బార్డర్ టైప్ వస్తుంది అనమాట.
Ash colour.
Okay, nice.
ఇది కొంచెం colour difference, weaving difference, weaving
Okay, little bit variation వస్తుందండి. Okay, nice.
difference.
So నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
మా ఇది ఇవ్వాల్సినయా?
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే మాత్రం ఇలా మనకు డిఫరెంట్గా వస్తుంది.
ఇదిగో
నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి నెక్స్ట్ శారీ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఏ శారీ అయినా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
అది ఇవ్వండి అంట బ్లూ
ఇది వచ్చేసరికి మంచి లహరియా ప్యాటర్న్ టైప్లోని రేర్ కలర్ అండి. మన దగ్గర రెగ్యులర్గా ఉండే కలర్స్ కాకుండా రేర్ కలర్, అవును చాక్లెట్ కలర్ అనొచ్చు.
సపోటా కలరా, చాక్లెట్ కలరు, సపోటా కలరు.
అండ్ మరొక beautiful sari blue colour combination వస్తుంది.
ఇది ఫుల్ వీవింగ్ వచ్చింది మేడం.
ఓకే, ఇది కంప్లీట్ వీవింగ్ అండి. ఆల్మోస్ట్ మనకు 1000 ప్లస్ ఉంటుంది శారీ కనుక చూసినట్లయితే.
ఇది తీసేది. Yes ma'am.
And border కూడా మనకు మంచిగా వచ్చిందండి, బార్డర్ పార్ట్ కూడా. Okay, nice.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు కూడా మనకు జకాట్ పళ్ళు పార్ట్ వస్తుంది. Okay, nice. ఏదైనా అండి మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. లాస్ట్ టైం ప్రీవియస్గా కూడా మనం వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాము వీరి దగ్గర నుంచి. సో మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. అండ్ మనకి ఎలిఫెంట్ గ్రే అండి, ఇది వచ్చేసరికి వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది అనమాట.
ఇదిగోండి ఇది వీవింగ్ ఎఫెక్ట్.
ఓకే, నైస్.
And next beautiful sari, maroon colour combination with blue colour border అయితే వస్తుంది. ఏదైనా మీకు 250 రూపాయలు మాత్రమే ఉంటుందండి శారీ వచ్చేసరికి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి Bentex border, same border, same sari, మరొక పేరు ఉంది.
సేమ్ శారీ.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, multi colour combination, yellow and green colour combination వస్తుందండి. ఇది మనకు లైక్ ఉప్పాడ పట్టు శారీస్ టైప్లో పెద్ద పెద్ద చెక్స్ అయితే వచ్చాయండి. ఇదే ప్యాటర్న్లో మరొక different colour combination, rainbow colour combination.
ఆ కాస్ట్కి వచ్చే Saris అయితే కాదు మేడం.
నిజంగా చాలా వర్త్ఫుల్, మీరు తీసేసుకోవచ్చు హ్యాపీగా. So only light weight ఉంటుంది.
Smooth, light weight,
శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటాయండి. ఇది మనకు లెనిన్ వస్తుందండి, లెనిన్ టైప్లో వస్తుంది. సిల్వర్ జరీతో ఉన్నటువంటి బోర్డర్ వస్తుంది అనమాట.
ఏవి గ్రేడింగ్ చేయలేదు మేడం, సేమ్ కాస్ట్.
ఓకే, నిజంగా మీరు చెప్తే తప్ప తెలుసుకోలేరేమో ఈ కాస్ట్ అని చెప్పేసి, ఎందుకంటే మంచి కాస్ట్లీ ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి వీటిల్లో వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
తీసేసేమ్మా లక్ష్మి, ఇది తీసేసే.
ఓకే, లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది ఈ శారీకి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్.
అవి తర్వాత లక్ష్మి, అవి తర్వాత సర్దుకోమ్మా, ఇది తీసేసి
ఓకే, అండ్ చెక్స్ ప్యాటర్న్లోనే మరొక డిఫరెంట్ ప్యాటర్న్, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
2 తీసేసి
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదొకటి మేడం,
గ్రే కలర్లో ముగ్గు డిజైన్తో ఎంత బాగుందో శారీ అయితే. బార్డర్ ఈ విధంగా వస్తుంది. ఇది మనకు లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ టైప్ వస్తుందండి, చాలా బాగుంది.
బాగుంటుంది.
అండ్ ఈ శారీకి వచ్చేసరికి పళ్ళు కూడా ఒకసారి చూద్దాం.
పళ్ళు పార్ట్
పళ్ళు ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి.
విత్ బ్లౌజ్తో కలిపి 5.5 అయినా రావచ్చు మేడం.
ఓన్లీ వితౌట్ బ్లౌజ్తో అయినా
అదే 5 and 530 to 630.
అంతే, అంటే బ్లౌజ్ వస్తేనేమో 630 వస్తుందండి.
అది
ఒకవేళ బ్లౌజ్ లేదనుకోండి 530లో అయిపోతుంది.
ఇది బ్లౌజ్ వచ్చిన 550 ఉన్నట్టుంది మేడం. అది కట్చింగ్లో వేసుకోవాలి.
Okay okay, nice nice.
Okay ma'am, అట్లా
Okay, డిఫరెంట్గా వేసేసుకోవచ్చు. And next beautiful colour combination కూడా చూద్దామండి. ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి.
ప్లెయిన్ మోడల్, ప్లెయిన్ లైక్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు మేడం.
ఓకే, ప్లెయిన్లో వస్తుంది. నైస్. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి coffee colour with green colour అండి, చాలా బాగుంది. ఓకే,
తీసేసాను.
అండ్ మరొక different coffee colour with green colour combination, same మనం ఇప్పుడు చూసాం కదా అదే ప్యాటర్న్ అనమాట. మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. ఓకే, వీటిలో ప్లెయిన్ ఎక్కువగా ప్లెయిన్ లైక్ చేసే వాళ్ళకి ఇలా ఉప్పాడ టైప్ బార్డర్ టైప్ కానీ బెంటెక్స్ బార్డర్ టైప్ కానీ అలా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి కలనేత షేడ్ అండి విత్ పింక్ కలర్ బార్డర్. ఇది వచ్చేసరికి ఎల్లో, మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కలర్లో బార్డర్ వస్తుంది. డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఓకే, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం.
మంచి ఆఫర్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో ఈ శారీ అయితే. మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్కి బార్డర్ వచ్చేసరికి ఇవి మీరు క్లియర్గా చూసినట్లయితే కస్టమైజేషన్ చేసి బయట 2000 rupees వర్త్కి కూడా ఫ్రాక్స్కి మీకు చూడొచ్చు, అక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అండి.
Yes ma'am, frocks.
అలా ఉంటాయి శారీస్.
నేను యాక్చువల్గా బొటిక్ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు మేడం, ఫ్రాక్స్ పర్పసే తీసుకెళ్లారు.
హ్యాపీగా కస్టమైజేషన్ చేస్తే అసలు ఎవరు కనిపెట్టలేరు అనమాట. ఎంత కాస్ట్కి కూడా మనం సేల్ చేసుకోవచ్చు. నిజంగా మేడం చెప్పినట్లుగా బొటిక్స్ వాళ్ళకైతే మాత్రం ఇలాంటి వీడియో చూస్తే తీసుకెళ్ళిపోతారండి.
పండగే పండగే మేడం.
సింగిల్ వాళ్ళకి అసలు దొరకదు అనమాట. నిజంగా సింగిల్ వాళ్ళకి అస్సలు దొరకనే దొరకదు. ఓకే, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఓకే, అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్.
మేడం సింగిల్ తీసుకున్నా కానీ 15 పడుతుంది షిప్పింగ్, 3 తీసుకున్నా 15 పడుతుంది.
ఓకే
సో ఇవి లో కాస్ట్ కాబట్టి మినిమం 3 తీసుకోవటానికి ట్రై చేయండి.
ఓకే, మీకు Shipping కలిసి వస్తుంది అనమాట.
Okay ma'am. Yes yes.
Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
తర్వాత మళ్ళీ ఇది తీసేసాక
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ తప్పకుండా గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
చాలండి, మళ్ళీ ఇద్దాం.
ఇవన్నీ కూడా ప్లెయిన్ విత్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. కస్టమైజేషన్ పర్పస్ అవ్వచ్చు, శారీస్కైనా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
చాలా స్మూత్ ఉంటాయి మేడం, చాలా స్మూత్ ఉంటాయి.
ఓకే, అండ్ మరొక beautiful sari, dark wine colour అంటారా, పర్పుల్ అంటారా, రెండు అండి.
కాన్సెప్ట్ వచ్చింది అదే మేడం, పర్పుల్ వైన్ అనేద్దాం.
స్కర్ట్ టైప్ బార్డర్ వస్తుంది అనమాట. ఈ నేను చెప్పాను కదా, ఈ శారీస్ మీరు ఎక్కడ బొటిక్స్లో లేకపోతే ఇన్స్టా పేజెస్లో చూస్తే కస్టమైజేషన్ చేసి ఉంటారండి.
అవునవును,
ఇలాంటి శారీస్ లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి అయితే మాత్రం బాగుంటాయండి. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది, ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. Okay, and next beautiful design కూడా చూద్దాము. అండ్ మరొకటి వచ్చేసరికి మంచి బ్లూ అండి, నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసరికి yellow colour with blue colour combination, navy blue and thread వీవింగ్లో ఉన్నటువంటి బార్డర్ అనేది వస్తుంది. సూపర్.
తీసేరా మూడు తీసే
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా బాగుందండి ఈ శారీ కూడా, సూపర్. చిన్నపిల్లలకి లంగా జాకెట్లకి లేకపోతే లాంగ్ ఫ్రాక్స్కి, ఇంకా కుదిరితే మామ్ అండ్ కిడ్ డ్రెస్కి కూడా సరిపోతుంది అనమాట.
బాగుంటుంది మేడం.
హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు. That price వచ్చేసరికి చాలా చాలా హోల్సేల్ ప్రైస్లో ఉంటుందండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్కి గంగా జమున బార్డర్ వస్తుంది అనమాట.
డబల్ బార్డర్,
ఈ విధంగా వస్తుందండి. సో కలెక్షన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
మంచి డిజైనర్స్ లాగా
ఏదైనా మీకు 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇంకోటి ఉందిరా.
మరొక ఇంకోటి ఉందా, నచ్చిన శారీ మీద మీరు చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే మ్యామ్,
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. మరికొన్ని డిజైన్స్ ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే కాస్ట్లీ పట్టు శారీస్లో ఉన్నటువంటి డిజైన్స్ అనేది ఈ శారీస్ కలెక్షన్లో మీరు చూడొచ్చు.
టైం సరిపోతుందా మేడం టిక్ మార్క్ చేయటానికి?
మీకైతే నేను చాలా ఫాస్ట్గా ఉన్నంత వరకు కలెక్షన్ అయితే నేను వీడియో చూపిస్తున్నానండి. ఇంకా మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మీరు దగ్గరగా ఉంటే మాత్రం షాప్ని విజిట్ చేయండి. ఇంకా బొటిక్ పర్పస్ కావచ్చు, టైలరింగ్ పర్పస్ ఏదైనా మీరు కస్టమైజేషన్కి కావాలనుకున్నా కూడా హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి కలెక్షన్ని తీసుకోవచ్చండి.
మేడం ఓన్లీ madam only 20 saris above వాళ్ళని మాత్రమే కాల్ చేయమనండి.
ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్ అండి. Video call okay, ఇంకా మామూలు కాల్ అయినా ఓకే
మామూలు కాల్ అయినా సరే 20 అబవ్ వాళ్ళని కాల్ చేయమనండి. మిగతా వాళ్ళందరినీ వాట్సాపే పెట్టమనండి. వాట్సాప్లో రిప్లై చేస్తాను.
ఓకే
కొంచెం లేట్గా అయినా రిప్లై వస్తుంది.
ఓకే, కంగారు పడిపోవద్దు, మీ కలెక్షన్ యాడికి పోదు, అక్కడనే ఉంటుంది.
ఎందుకంటే అది కాల్స్ వస్తుంటే మేడం వాట్సాప్ ఓపెన్ చేయలేకపోతున్నాను, అటు ఇటు రెండు క్లమ్జీ అయిపోతుంది.
ఓకే
Okay ma'am, <laughs>
okay okay, so అర్థం చేసుకోండి. ఎక్కువ శాతం వాట్సాప్ చేయడానికి ట్రై చేయండి. Text message or voice message ఏదైనా మీరు చేయండి.
వాయిస్ మెసేజ్ అయినా పెట్టేస్తున్నాను.
ఇంకేదైనా బల్క్లో కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
Yes ma'am,
ఇవి మాత్రమే కాదు, డిజిటల్ ప్రింట్ శారీస్ అవ్వచ్చు, డోలా శారీస్ అవ్వచ్చు, జార్జెట్ శారీస్ అవ్వచ్చు, పట్టు శారీస్ అండ్ అలాగే కాటన్ శారీస్లో లాస్ట్ టైం మనము మంచి వీడియో అయితే పోస్ట్ చేసాం కదా. ఈ విధంగా ప్రతి శారీస్ కూడా వీరి దగ్గర అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను.
bye ma'am.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.